ఇది ఒక బొమ్మల షాపు. బొమ్మల షాప్ ముందున్నాం. ఇప్పుడు లోనికి వెళ్దాం, ఎలా ఉంటుందో చూద్దాము. చూసారు ఇది అస్సలు బయట చూస్తే బోర్డు గింతంత కనపడ్డది. అసలు లోపల పోతే ప్రపంచం మొత్తం ఈ బొమ్మలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ మనకి ఇండ్లకి సంబంధించిన అనమాట. ఇండ్లకి మనకి అలంకరణ వస్తువులు అంటాం కదా, ఆ టైప్లో ఉన్న అవి అనమాట. అవి అస్సలు మీకు ఎక్కడ కనిపించనివన్నీ ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ షాప్స్ అన్నీ అలానే ఉంటాయి. చిన్న షాప్స్ అయితే నాకు ఒకటి కూడా కనిపించలేదు. ఒక మామూలుగా మనం మన దగ్గర చిన్న చిన్న కిరాణా షాపులు అలా ఉంటాయి కదా, మామూలుగా బొమ్మల షాపులు కూడా చిన్న చిన్న షాప్స్ ఉంటాయి కదా. ఇక్కడైతే అలాంటి ప్రసక్తే లేదు. ఏది ఉన్నా కొన్ని లక్షల బొమ్మలు, వేల బొమ్మలు అక్కడ ఉంటాయన్నమాట. మీకు షాపింగ్ మాల్ చూసుకున్నా, లేకపోతే మామూలుగా బొమ్మలే చూసుకున్నా, బట్టల షాపులు చూసుకున్నా, ఏది చూసుకున్నా మీకైతే ఒక వస్తువు దొరికి ఇంకొక వస్తువు లేదనేది అయితే ఉండదు. దానికి సంబంధించిన మొత్తం కూడా మీకు ఇక్కడే కనిపిస్తాయి. ఇక చూసారు కదా బొమ్మల దుకాణం కదా, ఏ షాప్ చూసినా మీకు అసలు విపరీతంగా ఉంటుంది. మళ్ళీ పబ్లిక్ చూస్తే పెద్దగా ఏముండరు. పబ్లిక్ మరి ఎప్పుడు కొంటారో ఎప్పుడు పోతారో తెలియదు, కానీ ఎప్పుడు చూసినా ముగ్గురు నలుగురు కనిపిస్తారు మనకి. ఏ షాప్లో చూసినా కొంచెం ఒక సూపర్ మార్కెట్లోనే మనకి ఎక్కువ కనిపిస్తారు. మిగతా మాటలలో కొంచెం మనకి తక్కువ పబ్లిక్ అయితే కనిపిస్తారు. కానీ ఇక్కడ వస్తువులు చూస్తే మనకి అయితే మతిపోతుంది అనమాట. అన్ని వెరైటీస్ ఉంటాయి. అసలు ఈ వెరైటీస్ ఎక్కడ ఉంటాయి, ఎక్కడ తెస్తారో మనకి అర్థం కాని పరిస్థితి అనమాట. ఈ చిన్నపిల్లలు ఆడుకునే రకరకాల వెహికల్స్ అనమాట. అవి బొమ్మలు, వెహికల్స్, తర్వాత మన ఇంటికి అలంకరణ వస్తువులు అన్నీ A to Z మీకు ఇక్కడ మీకు అసలు లేదంటూ నాకు తెలిసి లేదు. అన్నీ ఇక్కడ మీకు దొరుకుతాయి అనమాట. ఒక షాప్లో పోతే మీకు కావాల్సింది ఖచ్చితంగా అక్కడ దొరుకుతుంది అనమాట. అంటే దేనికి సంబంధించిన షాప్ పోతామో వాటికి సంబంధించిన ఐటమ్స్ అయితే మనకు మొత్తం ఉంటాయి. చూసారుగా ఆ బొమ్మ, చూసారుగా కొన్ని ఎన్ని వెరైటీలు ఉన్నాయో. సైకిల్ చూసారా ఎన్ని సైకిల్ వెరైటీలు ఉన్నాయో చూసారుగా. అసలు బొమ్మలు అయితే మామూలు బొమ్మలు కాదు. కొనాలంటే మాత్రం వాసిపోతుంది అనమాట. మన డబ్బుల్లో వీళ్ళ డబ్బుల్లో చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఒక రూపాయి మనం 90 రూపాయలు పెట్టాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడ వందల్లో ఉంటే మనం వేలల్లో ఖర్చు చేయాల్సి ఉంటుంది.